హాయ్ అండి, ఈ మధ్యన మీకు ఒక హ్యాండ్ కటింగ్ చూపించాను కదా, ఇలాగే మాస్టర్ కట్ చేస్తుంటే చూశానని చెప్పేసి. వన్ మంత్ అయిందండి. వన్ మంత్ నుంచి కూడా నేను ఇదే మెథడ్ వాడుతున్నాను. మీరు కటింగ్లో కూడా చూశారు కదా నేను ఏ మెథడ్ అయితే వాడుతున్నానో. చాలా బాగా వస్తుందండి. ఎంత నీట్గా వస్తుందంటే హ్యాండ్ కర్వ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనం హ్యాండ్స్ దగ్గర ముడతలు వస్తుంటే మనం చేంజెస్ అనేవి చేయాలన్నమాట. అయితే నేను చేసిన మెథడ్లో బ్లౌజులు కట్ చేస్తే బాగానే కుదురుతున్నాయి, కానీ నాకు హ్యాండ్ కర్వ్ తీయడం రావట్లేదు అక్క అని ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతుందనమాట. యాక్చువల్గా హ్యాండ్ కర్వ్ తీయడం రాని వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ అయితే హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. చేసేసి వీళ్ళు వన్ ఇంచ్ హైట్ పెంచమన్నారు. కింద పట్టీ కోసం ఒక పావు ఇంచు, హైట్ ఒకటి వన్ ఇంచు. మొత్తానికి నాకు ఖర్చులు అన్నీ పోగా ఆరు ఇంచుల హైట్ అయితే తీసుకున్నాను హ్యాండ్ హైట్. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. మన మెథడ్ ప్రకారం చంక డౌన్ వచ్చేసి మూడు పావు తీసుకోవాలి. ఇలాగే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు పావు చూడండి. అదేవిధంగా ఆర్మ్ లూజు ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు పైనుంచి కింద వరకు ఇలా క్రాస్గా లైన్ వేసుకుని పైన కూడా ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఈ పైన కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి బాక్స్ లాగా రెడీ అయిపోయింది కదా. ఈ బాక్స్ని సమానంగా ఫోర్ పార్ట్స్ చేసుకోవాలన్నమాట. నాలుగు భాగాల కింద చేసుకోవాలి. ఎలా చేసుకోవాలంటే ఇలాగ స్ట్రైట్గా చూసుకోండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. చూడండి ఎలాగైతే రెండు పార్ట్లు అయినాయి కదా. మళ్ళీ ఇంకొక రెండు పార్ట్లు కావాలి కదా. ఆ రెండు పార్ట్లు కావాలంటే ఈ చంక డౌన్లో సగానికి మూడు పావు వచ్చింది కదా, దాంట్లో సగము మనకి వన్ పాయింట్ సెవెన్. లేదనుకుంటే ఇలాగ డైరెక్ట్గా ఫోల్డ్ చేసినా కూడా పర్లేదు. సో ఇది ఒక పార్ట్ అయిపోతుంది. మొత్తానికి మనకి నాలుగు పార్ట్లు వచ్చినాయి. చాలా ఈజీ అండి ఇది. కరువు కూడా చాలా బాగా తిరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కరువు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కరువు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు కరువు స్కేల్తో తీసుకున్నా పర్లేదు, హ్యాండ్తో తీసుకున్నా పర్లేదు, కానీ కరువు స్కేల్తో తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది అనమాట. చూసారా, నాలుగు పార్ట్లు అయిపోయినాయి కదా. నాలుగు పార్ట్లని సమానంగా నేను మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా వేసుకుంటాం వల్ల మనకి చాలా బాగా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. చాలామంది యూట్యూబర్స్ కూడా ఇది వాడుతున్నారనమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ క్రాస్గా ఇక్కడ క్రాస్గా అంటే కింద క్రాస్గా టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఈ వన్ ఇంచ్కి టూ ఇంచ్కి ఎలాగైతే టచ్ అవుతుందో చూసుకుని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని ఇలా నీట్గా కరువు తీసుకోవాలి. మళ్ళీ తిప్పేసుకుని ఇలా కరువు తీసుకోండి. ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. అంతే, మనకి ఇలాగ చూసుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ కరువు అండి, ఫ్రంట్ పార్ట్ కాదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కరువు తీయడానికి ఇక్కడ టచ్ అవ్వాలన్నమాట. మిడిల్ పాయింట్ అనేది టచ్ అవ్వాలి. షోల్డర్కి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్ కోసం. ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ చంక దగ్గర వన్ ఇంచ్కి మన వైపు మార్కింగ్ వేసుకుని మిడిల్ పాయింట్కి ఇలా టచ్ అవ్వాలన్నమాట. పైన ఎలాగైతే కరువు తీసామో కింద కూడా అలాగే కరువు తీసేయండి ఇలాగా.
ఇలా నీట్గా టచ్ అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. అప్పుడు హ్యాండ్ కర్వ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, ఒక్క ముడత కూడా రాదు. చాలా బ్లౌజులు కుట్టాను, అప్పుడు నేను వన్ మంత్ నుంచి వాడుతున్నాను ఈ టిప్ అనేది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు హ్యాండ్ కర్వ్ తీసుకునే పొజిషన్ చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత బాగా వచ్చిందని. మీరు హ్యాండ్తో తీయలేకపోతే ఇలా కర్వ్ స్కేల్ వాడండి. లేదాక మేము హ్యాండ్తో తీయగలుగుతాం, నాకు కర్వ్ స్కేల్ వద్దనుకుంటే నేను చెప్పిన మెథడ్లో మామూలుగా కర్వ్ స్కేల్తో పని లేకుండా స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోతు కూడా తీసేసుకోండి. చాలా బాగుంటుంది, హ్యాండ్ కర్వ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఐబ్రో షేప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, మీరు ఏం కష్టపడక్కర్లేదు. ఇక్కడ ఇక్కడ అంతే. చూసారా ఎంత బాగుందో. సో మీరు కూడా ట్రై చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా నేను ఇదే మెథడ్లో కట్ చేస్తున్నాను. మన వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. మీలో ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూసి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.